స్వాగతం పలుకుతున్నారు. మాజీ వైస్ CHAIRMAN గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఈరోజు telangana రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది నుండి మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత ప్రయాణాన్ని ప్రారంభించిన తర్వాత మాజీ వైస్ CHAIRMAN గారిని సాధారణ వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
I P C second year.
Power India social welfare అమ్మా, కంగ్రాచులేషన్.
Ninth class.
అరే ఇలా నానమ్మ కంగ్రాట్స్, చాలా కష్టం.
Next.
Congrats నాన్న. మీరు ఎక్కడ పెట్టారు షాపు? తుమ్మూరే. కంగ్రాచులేషన్. ముఖ్యంగా మా మహిళా మనులందరికీ కూడా మా మహాలక్ష్మలకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ ఇలాంటి పథకం పక్క రాష్ట్రంలో మొదలుపెట్టిన తర్వాత అప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన సందర్భంలో చాలా మంది కూడా దీని మీద అనుమానం వ్యక్తం చేసినాం. ఆ వ్యక్తం చేసిన వార్తల్లో నేను కూడా ఒకటి. మరి అలాంటి ఫ్రీ బస్ ప్రయాణం, మహాలక్ష్మి ప్రయాణం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఆర్టీసీ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు, మా కుటుంబ సభ్యులు లాంటి వారు, వారు మంత్రిగా ఎండి సజ్జనార్ గారు కావచ్చు, దానికి ఆర్థికంగా అన్ని విధాలా తోడ్పాడైన భట్టి విక్రమార్క గారు, మిగతా సిబ్బంది అందరూ కూడా వివిధ హోదాలని ఆర్టీసీ సిబ్బంది అందరూ కూడా కష్టపడి ఈ ప్రయాణాన్ని చాలా సుఖవంతంగా సురక్షితంగా మా మహిళా మండలికి అందించినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ధన్యవాదాలు. మరి ఈరోజు ఎంతో మంది మహిళా వాళ్ళు వచ్చారు, వారందరూ కూడా ప్రయాణం చేస్తుంటే కొన్నిసార్లు కొందరు వ్యంగ్యంగా కూడా మాట్లాడింది, లేదా ఎక్కడందుకు సీట్లు లేవు, గిట్ల పోయే బస్సు అందరు ఎక్కడి వరకు జర గిట్ల నడుతుందని చెప్పి కూడా జోకులు వేసారు. కానీ అసలు సిసలైన ప్రయాణికులే మహిళా మనులు. మా తల్లి గారింటికి వెళ్తున్నాం, ఉద్యోగానికి వెళ్తున్నాం, లేకపోతే మా సంఘ నాయకులు వచ్చారు, ఇక్కడ ఆఫీస్లో మీటింగ్ ఉంటే వస్తేనో, రేపటి నాడు ఇందిరా మహిళా శక్తి భవనాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాం. అక్కడ ట్రైనింగ్ వస్తారు, రూరల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అది కూడా ఒకటి పెట్టుకుంటున్నాం, ఆర్సిటీ అని, అంటే మహిళా ట్రైనింగ్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద అలాంటి వాటికి వస్తారు. సో విద్యార్థులు కావచ్చు, చిన్న చిన్న అధికారులు ఉంటే, ఉద్యోగస్తులు ఉంటే వారు కూడా ప్రయాణం చేస్తూ ఉన్నారు, విద్యార్థులు ప్రయాణం చేస్తున్నారు. మరి ఇలాంటి మంచి కార్యక్రమం మరి కొత్తగా ఏర్పడ్డ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం చేపట్టింది. ఇలాంటి సందర్భంలో మరి మేమందరం కూడా ఈ ప్రభుత్వానికి మద్దతు ఇస్తూ జగిత్యాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆహ్వానించిన సందర్భంలో మరి మరొకసారి జగిత్యాల డిపో మేనేజర్ గారికి వారి సిబ్బంది అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈనాటి బాలురే రేపటి పౌరులు అన్నట్టు మరి మన బాలికలే రేపటి మహిళలు. మరి బాలికలను ఇక్కడికి ఆహ్వానించి ఈ పథకం పైన, మహాలక్ష్మి పథకం పైన ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్ కావచ్చు, వారితోటి ఎలక్ట్రీషియన్ ఉపన్యాసాలు కావచ్చు, ఇవన్నీ ఏర్పాటు చేసి ఐదుగురు అమ్మాయిలు ప్రైజ్ ఇచ్చే కార్యక్రమం కూడా ఉన్నది. అంటే ఇట్లా ప్రోత్సహిస్తున్నారు ఈ కార్యక్రమం విషయంలో. ఇప్పుడే ముగ్గురు అమ్మాయిలు కూడా ఈ కార్యక్రమం, మహాలక్ష్మి కార్యక్రమం, బస్సుల్లో ఉచిత ప్రయాణ కార్యక్రమం చాలా మంచిదని చెప్పి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి telangana రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల ఆరు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఖర్చు పెట్టింది. అంటే టిఎస్ఆర్టీసీకి, టీజీ ఎస్ఆర్టీసీకి ప్రభుత్వం ఆరు వేల ఆరు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఇస్తా ఉంది. దీంట్లో మా హైర్ బస్ యాజమాన్యం వారు కూడా సహకరిస్తున్నందుకు వారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
మరి మా వేణు అధ్యక్షుడు నూతనంగా ఎలక్ట్ అయ్యి ఇంకా పోయింది. మరి ఈనాడు ఈ బస్ స్టాండ్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమం చాలా సంతోషం. మరి ఈ సందర్భంలో మా డిఎం గారిని కోరుతా ఉన్నా, మరి మహిళా మనులు చాలా చోట్ల డిమాండ్ చేస్తున్నారమ్మా. నేను హస్నాబాద్ లో ప్రత్యేకంగా లోపలికి పోయేది కానీ రోడ్ దగ్గర స్టాప్ ఏర్పాటు చేయడం మా సిఐ గారు వాళ్ళు కూడా నోట్ చేసుకోవాలి. దయచేసి హస్నాబాద్ రోడ్ సైడ్ ఒకటి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చిండ్రు. అదేవిధంగా చెర్లకొండాపూర్ వాస్తవం కావచ్చు, చాలా రెగ్యులర్ గా అడుగుతూ ఉంటారు మన బస్సు రావాలని. బట్టపల్లి పోతారం కూడా పోతారం కూడా రెగ్యులర్ గా అడుగుతుంటారు. ఆ నేరేళ్ళ ధర్మపురి ఇస్తే కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ఈ రకంగా అప్పుడప్పుడు ఇలాంటి వచ్చినప్పుడు మీరు సహకరించాలి. ఒడ్డాడు నా నియోజకవర్గానికి రాకపోయినా కానీ ఒడ్డాడు బస్సు ఉంటుంది, JAGITYAL భయ అంతర్గాం రాపురం వెళ్తుంది. నేను ఒక లెటర్ కూడా పంపించేది, అది కొద్దిగా టైం ఉదయం చేసిందమ్మా, చాలా సంతోషం. వాళ్ళు మహిళా టీచర్స్ వచ్చి అడిగిండ్రు, అదేవిధంగా విద్యార్థులు ఉంటారు. కన్వీనియంట్ గా చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం ముందుకెళ్లే భాగంలో మా సహకారం కూడా అన్ని విధాలా ఉంటుంది శాసనసభ్యులుగా అని చెప్పి నేను అందరు కూడా మనం చేసుకుంటూ ఆహ్వానించేందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.